గ్రామ పంచాయతీ స్థాయిలోనే ప్రజా సమస్యలను పరిష్కరించాలని సదుద్దేశంతో జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ఆదేశాల మేరకు ప్రతి గురువారం గ్రామ పంచాయతీలలో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ గురువారం ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాంపల్లి MPDOమేరీ స్వర్ణకుమారి మాట్లాడారు.
గ్రామ పంచాయతీ స్థాయిలోనే ప్రజా సమస్యలను పరిష్కరించాలని సదుద్దేశంతో జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ఆదేశాల మేరకు ప్రతి గురువారం గ్రామ పంచాయతీలలో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ గురువారం ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాంపల్లి MPDOమేరీ స్వర్ణకుమారి మాట్లాడుతూ గ్రామ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి సమస్యలను పరిష్కరించుకునే దిశగా ఫిర్యాదులు చేసినట్లయితే అధికారులు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని తెలిపారు. ప్రజావాణి కార్యక్రమం ముగిసిన అనంతరం చిట్టెంపహాడ్ గ్రామ పంచాయతీలోని విధులలో పర్యవేక్షించి గ్రామంలో ప్రజలకు మంచినీరు సరఫరా చేసే పైపు లైన్ పగుళ్ల వచ్చి లీకేజీల వలన నీటి సౌకర్యం సక్రమంగా అందక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గ్రామస్తులు ఆమె దృష్టికి తీసుకురాగా సత్వరమే నీటి సమస్య పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆర్డబ్ల్యూఎస్ ఏఈ రామచంద్రయ్యను ఆదేశించారు. గ్రామంలో మురుగునీరు నిలిచే ప్రాంతాలను పరిశీలించి నీరు నిల్వకుండా చూసుకోవాలని, నీరు నిలిచిన చోట్ల బ్లీచింగ్ పౌడర్ చల్లి ఈగలు దోమలు వ్యాప్తి చెందకుండా నివారించాలని, ప్రజలు సీజనల్ వ్యాధుల బారిన పడకుండా చూడాలని కార్యదర్శి కిరణ్ కుమార్కు సూచించారు. గ్రామంలోని ప్రాథమిక పాఠశాల, అంగన్వాడీ కేంద్రం, గ్రామ పంచాయతీ ఆవరణలో మరియు చిట్టెంపహాడు నుండి నెవిలగూడెం వెళ్లే రోడ్డుకు ఇరువైపులా మొక్కలు నాటాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి MPDOమేరీ స్వర్ణకుమారి, మండల పంచాయతీ అధికారి Jhansi, RWS AE Ramachandraiah, agriculture AEO Sai Kumar, గ్రామ పంచాయతీ కార్యదర్శి కిరణ్ కుమార్, అంగన్వాడీ టీచర్ యాదమ్మ, వెలుగు సిసి నాగమణి, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయురాలు రజని, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ గడ్డం భారతమ్మ, ఆశా వర్కర్ భూష్పాక సరిత, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మీరేం ఇటే వాడుకోరు, మేమే ఈడ ఉంటాం గ్రామ పంచాయతీ కాడ.
అయితే నువ్వు మీ వాళ్ళని రమ్మనాలమ్మా.
ఒకటి మీరు ఇటే మంది, మేము ఇటు వచ్చాం.
ఫిర్యాదులే కాదమ్మా, ఇప్పుడు మీరు లబ్ధి పొందేది కూడా చెప్పుకోవాలి. చూడండి, ల్యాండ్ డాక్యుమెంట్స్ ఎవరి దగ్గర ఉంటాయి?
ఆఫీస్లో ఉంటాయి మేడం, వెలుగు ఆఫీస్లో ఒకసారి చెక్ చేయించండి. ఒకసారి చూడండి, హ్యాండ్ ఓవర్ చేసిరుగా మనకు.
ఇది చెప్పు, ఎక్కడ వరకు? ఉన్నాయి కదా, వాళ్ళ ఆయన రైల్వే ఎంప్లాయీ, గ్యాంగ్ మెన్. రైల్వే వాళ్ళకు మస్తు పైసలు. ఏదైనా గవర్నమెంట్ ఇప్పుడు అంగన్వాడీ టీచర్కి ఇవ్వట్లేదా? మనం ఆయాకి ఇస్తున్నామా? ఇవ్వట్లేదు. సో ఆమెకి ఇప్పుడు 16,000 సర్కార్ నుంచి వచ్చినాయి. ఆ వాపస్ కట్టమంటుర్రు. మరి అవి కట్టిపియాలి ఇప్పుడు.
ఈ పక్క మొత్తం పెట్టచ్చు.
టీచర్ అమ్మ రాలే. ఇప్పుడు ఏం దాకా పెట్టచ్చు? ఆ తొట్టి దాకానా?
ఆ తొట్టి వరకు పెట్టచ్చు మేడం. ఇది ప్లే గ్రౌండ్ అట్లా ఉంటుంది. ఆ ఎండింగ్ పాయింట్లో అట్లా పెట్టేసి.
అటు సైడు ప్రాబ్లం ఉందంట. ఇక అంతా ఇదే కార్నర్లో పెట్టేసేయాలి. ఇక అటు అదంతా క్లీన్ చేపి బాబు, రోజు వేయించేసి క్లీన్ చేపి. ఏమొస్తాయి? చెత్తగుడ్డ లేదా?